వెంకటరెడ్డి గారు నమస్కారం సార్.
నమస్తే నమస్తే.
సార్, మీరు ఇంతకు ఈ గ్రామ పంచాయతీలో బీజ్జుర్ గ్రామ పంచాయతీకి ఎంపీటీసీగా చేసిండ్రు.
అవును
ఇప్పుడు సర్పంచ్ బరిలో దిగిండ్రు కదా, ఇప్పుడు ఈ సర్పంచ్ బరిలో ఏ నమ్మకంతో పోటీ చేస్తున్నారు?
అవును. ఇంతకుముందు నేను చేసిన సేవా కార్యక్రమాలు ప్రజల్లో ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలు అందించాను. ఇంకా ఎవ్వరు ఫోన్ చేసినా ఎంపీడీ ఆఫీస్ కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, పోలీస్ స్టేషన్ కానీ ఎక్కడికి రమ్మంటే అక్కడికి వెళ్ళి వాళ్ళ పనులు తీసుకొని నేను మంచిగా సహకారం అందించిన వాళ్ళకు ప్రతి విషయంలో కష్టంలో కానీ సుఖంలో కానీ పాలు పంచుకున్నాను. ఇప్పుడు వాళ్ళు తప్పకుండా నువ్వు ఉండాలని నాకు కోరుకున్నారు. వాళ్ళ ఆశయాన్ని నేను వమ్ము చేయకుండా మళ్ళీ కూడా వాళ్ళకు సహాయ సహకారాలు అందిస్తానని నిలబడ్డాను.
బీజ్జుర్ గ్రామ పంచాయతీకి ఇంతకుముందు మీరు ఏమైనా సేవా కార్యక్రమాలు కానీ అభివృద్ధి పనులు చేసిండ్లా?
ఎందుకంటే సీసీ రోడ్లు మాకు గోదాం వరకు సీసీ రోడ్ లేకుండే, ఇంత బురద బురద ఉంటుండే. అటువంటి దానికి సీసీ రోడ్ రామారావు పటేల్ రాగానే దాన్ని శాంక్షన్ చేసుకుని చేపించుకున్నాం. మళ్ళీ డ్రైనేజ్ కూడా కట్టుకున్నాం. చాలా మందికి పెన్షన్లు ఇప్పించినాం, రేషన్ కార్డులు, ప్లస్ సీఎం రిలీఫ్ ఫండ్లు ఇప్పించినాం, కళ్యాణ లక్ష్మి, ఇటువంటి ఎన్నో కార్యక్రమాలలో పాల్పంచుకున్నాం. వాళ్ళ సహకారం అందించాం గ్రామ ప్రజలకు.
మీ గ్రామంలో ఉన్నటువంటి యువకుల కోసం మీరు సర్పంచ్గా గెలిస్తే ఎలాంటి అభివృద్ధి దిశగా తీసుకెళ్తారు, ఎలాంటి సహాయ సహకారాలు అందిస్తారు,
మా గ్రామంలో యువకులు చాలా ఉన్నారు. చదువుకున్న వాళ్ళు జాబ్ కోసం ప్రిపేర్ అవుతున్నారు. వాళ్ళకు గవర్నమెంట్ నుంచి లైబ్రరీ అవకాశం వస్తే లైబ్రరీ పెట్టించి అందులో బుక్స్ అన్నీ నేను కొనిచ్చి పెట్టిస్తా చేపిస్తా. అదేవిధంగా వ్యవసాయం చేసే వాళ్ళు కూడా బాగా చాలామంది ఉన్నారు. వాళ్ళకు బయట వ్యవసాయ విధానం కొత్త విధానం ఎలా చేస్తున్నారు, ఎలా చేయాలి, అది కూడా ఒక టీమ్గా ఏర్పడి వాళ్ళకు నేర్పించడం నేర్పిస్తాం. మెస్ మంచిగా వ్యవసాయం కూడా చేసే దిశగా అవగాహన కల్పిస్తాం.
అవగాహన కల్పిస్తారా?
వ్యవసాయ దిశ వ్యవసాయము మంచిగా చేసే విధంగా ముందుకు పాల్పొందుతాం.
మీ గ్రామంలో ఉన్నటువంటి ఆడపడుచుల కోసం మీరు గెలిస్తే వాళ్ళకి ఏ విధంగా అభివృద్ధి దిశగా తీసుకెళ్తారు?
ఈ విధంగా అంటే ఇప్పుడు డ్వాక్రా సంఘాలు ఉన్నాయి కదా సార్, వాళ్ళు వాళ్ళకు కూర్చోడానికి మీటింగ్ పెట్టడానికి భవనాలు భవనం లేదు. ఎక్కడో వాళ్ళ అద్దె ఇంట్లోనో కిరాయి ఇంట్లోనో కూర్చుంటున్నారు. అయితే ఐకేపీ వాళ్ళు భవనం కింద శాంక్షన్ ఇస్తే కట్టిస్తాం, లేకుంటే గ్రామ పంచాయతీ బిల్డింగ్ కట్టి వాళ్ళకు ఒకే ఒకటే దగ్గర కూర్చొని మీటింగ్ పెట్టేటట్టు అరేంజ్ చేస్తాం మేము. చాలామందికి పెన్షన్లు రాలేవు. మహిళలకు బీడీల పెన్షన్లు కానీ, వృద్ధాప్య పెన్షన్లు, వికలాంగుల పెన్షన్లు ఐడి లాక్ వాడడం వల్ల రాలేవు. అది ఎమ్మెల్యే గారికి కానీ మినిస్టర్ దృష్టి, కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళి అది ఓపెన్ చే ఓపెన్ కాగానే మొత్తం పెన్షన్లు పెట్టించే బాధ్యత నేను తీసుకుంటాను. అది కింద మహిళలకు కుట్టు మిషన్లు కానీ, కిరాణా షాపులు కానీ, ఇస్తరాకులు కుట్టేటివి కానీ ఇవన్నీ స్కీములు వస్తున్నాయి గవర్నమెంట్ నుంచి. అవి ఫస్ట్ రాగానే పేద మహిళలకు పెట్టించి వాళ్ళకు సహాయ సహకారం అందిస్తానని తెలియజేస్తున్నాను.
మీరు బీజ్జుర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నిలుచున్నారు. గెలవంగానే మీ గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకుంటారు?
మొట్టమొదటిగా ఫస్ట్ డ్రైనేజ్ వ్యవస్థ, మళ్ళీ లైటింగ్ వ్యవస్థ, వాటర్, ఈ మూడు గ్రా గ్రామ ప్రజలకు ఎప్పుడూ అవసరం పడతాయి. వీటి తర్వాత మాకు వాగు దారికి సీసీ రోడ్డు పోసేది ఉన్నది, అటు డ్రైన్లు కట్టేది ఉన్నది, మళ్ళీ పోచమ్మ మందిర్ వరకు సీసీ రోడ్డు పోసేది ఉన్నది, మళ్ళీ గోదాంలో కూడా సీసీ చేసి అభివృద్ధి పరచాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా పొలం బాట కార్యక్రమం ప్రారంభమైంది. అవి రైతులు చేన్లకు పోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు దారి లేక. వాటిని దశల వారీగా ఒక్కొక్క దాన్ని మొరబోయించి మొత్తము రోడ్లుగా చేయిస్తానని కో తెలియజేస్తున్నాను నా హయాంలో.
మీ గ్రామ పంచాయతీ అభ్యర్థిగా ఇప్పుడు ఏ గుర్తుతో ముందుకు సాగుతున్నారు? ప్రజల నుండి ఎలాంటి సహకారం కావాలనుకుంటున్నారు?
మాకు ఉంగరం గుర్తు వచ్చింది. మా యొక్క పేరు అల్మ లక్ష్మీ వెంకటరెడ్డి. ప్రజలు భారీ మెజార్టీతో గెలిపించి నన్ను ఆశీర్వదిస్తారని కోరుకుంటూ వాళ్ళకి ఎల్లవేళ సాయం చేస్తానని కోరుకుంటున్నాను. భారీ మెజార్టీతో గెలిపిస్తానని కోరుకుంటున్నాను.
గుర్తు ఉంగరమా?
ఉంగరం గుర్తు.